ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక అమావాస్య దేనికి ప్రసిద్ధి, ఈరోజు చేయవలసిన కార్యాల గురించి తెలుసుకుందాము. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. కావున ఈ రోజున దైవారాధనలో గడపడానికి ప్రయత్నించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రోజున తెల్లవారుజామునే కార్తీక స్నానం చేసి ఇంట్లో తులసికోట వద్ద దీపం వెలిగించాలి. తర్వాత శివాలయానికి కానీ విష్ణువాలయానికి కానీ వెళ్ళి ఆవునేతితో రెండు దీపాలను ఆలయం వద్ద వెలిగించి స్వామి దర్శనం చేసుకోవాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఆవునేతి దీపాలు వెలిగించి మహాలక్ష్మిని ఆరాధించినట్లయితే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక అమావాస్య రోజున పితృకార్యాలను నిర్వహిస్తే శుభ ఫలితాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. కార్తీక మాసంలో తులసితో శ్రీ మహావిష్ణువును, బిల్వదళాలతో శివుడిని, కుంకుమ పువ్వుతో అమ్మవారిని సేవించడం వలన కలిగే ఫలితాలు విశేషమైనవి. అలాగే ఈ మాసంలో వచ్చే అమావాస్య రోజున పితృకార్యాలు నిర్వహించే వారికి వంశాభివృద్ధి చేకూరుతుందని శాస్త్రవచనం. ఈ రోజున పితృకార్యాలు నిర్వహించడం వల్ల వాళ్ళు సంతోషించి సంతృప్తి చెందుతారని పండితులు అంటున్నారు. పితృదేవుల ఆశీస్సులను కోరుకునేవారు ఈ రోజున పూజలు, తర్పణాలు ఇవ్వడం మంచిది.